హలో ఫ్రెండ్స్, ఇవి తామర పువ్వు ఒత్తి. ఈ రెండు చేతులకు ఈ విధంగా ముప్పై మూడు వరుసలు చుట్టుకోవాలి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. ఈ విధంగా ముప్పై మూడు వరుసలు చుట్టుకోవాలి. రెండు వేళ్లకు ముప్పై మూడు వరుసలు చుట్టుకోవాలి. ఇలాగా ఐదు పెటల్స్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఈ ఈ పెటల్స్ మొత్తము ఈ విధంగా ఇదే దారాన్ని మూడు వరుసలు తీసుకొని మనం పువ్వులు గుచ్చుకున్నట్లుగా గుచ్చుకోవాలన్నమాట. దీనికి ఈ విధంగా ఇలాంటి పెటల్స్ మూడు త్రీ మూడు చేసుకోవాలి. అంటే మూడు అంటే ఐదు ముళ్ళ పదిహేను, మొత్తం పదిహేను పెటల్స్ చేయాలి అన్నమాట. ఒక్కొక్క దానికి ఐదు రెక్కలు. ఈ విధంగా కుచ్చి పెట్టేసి ముడి వేయాలి. ఇలా ఇలా ముడి వేయాలి. ముడి వేసి ఇవి కరెక్ట్ అనుకోవాలి. ఈ ఈ విధంగా అనుకోవాలి. రెక్కలు మంచిగా విడివిడిగా. ఇవి ఈ విధంగా ఈ విధంగా అనుకుంటే మంచిగా రెక్కలు మంచిగా వస్తాయి అన్నమాట. ఒక్కొక్క రెక్కకు ఇట్లా మంచిగా ఈ విధంగా. ఇప్పుడు ఇగో ఇలా ఇలా పువ్వొత్తి కొంచెం కాడ పెద్దగా పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని ఇవి పువ్వుల ఇవి కూడా అంతే సేమ్ పువ్వులాగా ఒక్కొక్క ఒకటొకటి ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా దీనికి ఇలా ఇట్లా ఈ రెక్కలు ఆపోజిట్గా వచ్చేటట్లు చూసుకోవాలన్నమాట. అట్లయితే మనకు పెటల్స్ మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇట్లా ఆపోజిట్లో ఆపోజిట్లో ఉంటే ఇట్లా మనకు one by one one by one అని మంచిగా కనిపిస్తాయి అన్నమాట. రెక్కలు మంచిగా కనిపిస్తాయి. ఈ విధంగా ఈ విధంగా చేసుకొని ఇట్లా ఇవి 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 మొత్తం ఇవన్నీ తామర పువ్వు ఒత్తులు. ఇవి బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. ఓకే.